మనతో చెప్తున్నారు. ఏంటో తెలుసా? సంవత్సరంలో జనవరి ఫస్ట్లో ప్రారంభంలో మనం ఒక తీర్మానం తీసుకుంటాం కదమ్మా. అది ఏంటంటే, నేను ఏం చేయాలనుకుంటున్నానో నా ప్రభువుకి తెలుసని మనం ఒక తీర్మానం తీసుకుంటాం. ఆ తీర్మానం ఏ విధంగా ఉంటుందంటే, సంవత్సరంలో ఎప్పుడు నేను మానకూడదు, లేకపోతే ఎప్పుడు బైబిల్ చదవటం ఆపకూడదు, ఈ సంవత్సరంలో బైబిల్ పూర్తి చేసేయాలి, ఈ సంవత్సరంలో నేను బాగా ప్రార్థనలో ముందుండాలి, ఈ ఏ ఆదివారాలు మానకూడదు. లేకపోతే నీవు దేవుని సన్నిధిలో ఏ ఏ తీర్మానాలు తీసుకుంటావో ఆ తీర్మానాలు ఎంతవరకు నువ్వు కాపాడుకోగలుగుతున్నావు, ఆ తీర్మానాలు ఎంతవరకు నువ్వు నిలబెట్టుకోగలుగుతున్నావు? ప్రభు సన్నిధిలో ప్రభు నిన్ను అడుగుచున్నారు. ఒకటి, నీవు నిలబెట్టుకుంటే, నీవు దేవునికి ఇచ్చిన మాట నువ్వు నిలబెట్టుకుంటే దేవుడు నీ విషయంలో కార్యం చేయటానికి సిద్ధంగా ఉన్నారు. తెలుసా నా తల్లి, నువ్వు భయపడుతున్నావెందుకు? నువ్వు దిగులు పడుతున్నావెందుకు? నువ్వు అనుకున్నదొకటి, జరిగేదొకటి. ఇదివరకు ఇచ్చే సమయం నువ్వు ఇవ్వలేకపోతున్నావు కదూ. జ్ఞాపకం చూసుకో. తీర్మానంలో వెనకబడుతున్నావేమో, దేవునిలో వెనకబడుతున్నావేమో. ప్రతి విషయంలో ముందుండే నీవు, ప్రతి ఆలోచనలు దేవునికి ఇష్టంగా చేసే నీవు అలసిపోయి ప్రార్థనకు దూరం అవుతున్నావేమో, మనశ్శాంతి లేక లోలోను కుమిలిపోతున్నావేమో. తీర్మానాన్ని ఒక్కసారి దేవుడు గుర్తు చేస్తున్నాడు. మర్చిపోయావా నా తమ్ముడు? మర్చిపోయావా నా చెల్లి? నీతోటే దేవుడు మాట్లాడుతున్నాడు. సరేనా మరి? ఇప్పుడైనా చివరికి వచ్చేసావు సంవత్సరం, ఇప్పుడైనా క్షమించమని దేవుని సన్నిధిలో తీర్మానాన్ని గుర్తు చేసుకుంటావా? సరేనా మరి?